నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీలో TDP జనసేనలోకి వలసలు ఊపందుకుంటున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురానికి చెందిన మాజీ మంత్రి Kothapalli Subbarayudu జనసేన పార్టీలో చేరారు. pawankalyan సమక్షంలో ఆయన పార్టీ కండువా కప్పుకున్నారు. వచ్చే ఎన్నికల్లో TDP జనసేన కలిసి బరిలో దిగుతుండటంతో రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోతున్నాయి. ఇప్పటికే కూటమి తొలి జాబితా విడుదలైంది. పొత్తుల్లో భాగంగా జనసేనకు ఇరవై నాలుగు అసెంబ్లీ, మూడు ఎంపీ స్థానాలు ఖరారు చేసింది TDP. అయితే ఆ ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లలో ఐదుగురు అభ్యర్థులను మాత్రమే ప్రకటించారు pawankalyan. ఇంకా పంతొమ్మిది స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థులు ఎవరనేది చర్చనీయాంశంగా మారింది. పవన్ పోటీ చేసే స్థానం పైన కూడా సస్పెన్స్ నెలకొంది. ఈ క్రమంలోనే Kothapalli Subbarayudu జనసేనలో చేరడం ప్రాధాన్యత సంతరించుకుంది. Kothapalli Subbarayudu చేరికతో పశ్చిమ గోదావరి జిల్లాలో జనసేన పార్టీకి కొత్త ఉత్సాహం వస్తుందని, ఆయన సేవలు పార్టీకి ఎంతో అవసరమని pawankalyan అన్నారు. సుబ్బారాయుడు రాజకీయ అనుభవం జనసేన విజయానికి దోహదపడుతుందని అన్నారు. అయితే ఎన్నికల్లో కేవలం ఆయన సేవలనే జనసేనాని వాడుకుంటారా లేక బరిలో దింపుతారా అనేది ఆసక్తికరంగా మారింది. టికెట్ హామీతోనే కొత్తపల్లి పార్టీలో చేరారనే వార్తలైతే గట్టిగా వినిపిస్తున్నాయి. Kothapalli Subbarayudu TDP ద్వారా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఎన్నికల్లో నరసాపురం నియోజకవర్గంలో పోటీ చేసి విజయం అందుకున్నారు. నరసాపురం నియోజకవర్గం నుంచి వరుసగా నాలుగు సార్లు విజయం సాధించారు. చంద్రబాబు క్యాబినెట్లో విద్యుత్ శాఖ మంత్రిగా కూడా బాధ్యతలు నిర్వహించారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. రెండు వేల తొమ్మిది ఎన్నికలకు ముందు మెగాస్టార్ చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని స్థాపించడంతో Kothapalli Subbarayudu ఆ పార్టీలోకి వెళ్లారు. నరసాపురం నుంచి పోటీ చేసిన ఆయనకు ఓటమి ఎదురైంది. ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో Congress నుంచి పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు Kothapalli Subbarayudu YSRCP కండువా కప్పుకున్నారు. ఆ ఎన్నికల్లో నరసాపురం నుంచి YSRCP అభ్యర్థిగా పోటీ చేసి TDP అభ్యర్థి మాధవనాయుడు చేతిలో ఓటమి పాలయ్యారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత సుబ్బారాయుడు తిరిగి TDP లో చేరగా కాపు కార్పొరేషన్ చైర్మన్ పదవి దక్కింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు సుబ్బారాయుడు మళ్లీ కాపు కార్పొరేషన్ పదవికి రాజీనామా చేసి ఆ వెంటనే జగన్ సమక్షంలో YSRCP కండువా కప్పేసుకున్నారు. కొంతకాలంగా ఆ పార్టీకి దూరంగా ఉంటున్న కొత్తపల్లి ఎన్నికల వేళ మళ్లీ జనసేన తీర్థం పుచ్చుకున్నారు. సుబ్బారాయుడు నరసాపురం టికెట్ ఆశిస్తున్నారని అంటున్నారు. మొదటి జాబితాలో ఈ నియోజకవర్గం పైన ప్రకటన రాలేదు. TDP జనసేన పొత్తుల్లో భాగంగా ఈ సీటు జనసేనకు కేటాయిస్తారనే చర్చ అయితే గట్టిగా జరుగుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు.
Please please subscribe to Meta News.